Hey guys, welcome to another video. ఈ వీడియోలో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చేపల్లో కాస్త కల్లుప్పు వేసి వాటి మీద ఉన్న పొలికి పోయేంత వరకు బాగా కడుక్కోవాలి. కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి మసంటుకోకుండా ఆ బాండీకి బూడిద అనేది రాస్తున్నాం. ఇప్పుడు ఆ చేపలలో తగినంత కల్లుప్పు, నిమ్మకాయ, పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు అలానే పెట్టుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. దానికి తగినంత చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఆ చేపల పులుసులోకి మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో కరివేపాకు, మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా వేగనివ్వాలి. అవి పక్కన చల్లార పెట్టుకొని ఆ బాండిలోనే ఎండుమిర్చి వేయించుకోవాలి. ఇప్పుడు వాటన్నిటినీ కలిపి మిక్సీ పట్టుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా అందులోకి అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ బాగా దంచుకొని పేస్ట్ చేసుకోవాలి. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇంకా అందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పొడి కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం అందులో పోసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇంకా ఆ పులుసులో మనం ముందుగా ఉప్పు, పసుపు కలిపి పెట్టుకున్న చేపల్ని వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. చిన్నటి మంట మీద ఉండేలా చూసుకుంటే చేపల పులుసు అనేది బాగా ఉడుకుతుంది. అలా మధ్య మధ్యలో తీస్తూ చేప ఉడికిందో లేదో చూసుకుంటూ ఉండాలి.
చేప అనేది మెత్తపడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. నోరూరించే చేపల పులుసు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Please subscribe to our channel. Thanks for watching.